క్షణం తీరికైతే చాలు తేక ముందేసి కూర్చుంటారు పెళ్లికి వచ్చిన పిల్లలు తల్లి నిన్ను గుర్చో పర్వాలేదు పెళ్లికి వచ్చిన పిల్లలు మారని గుర్తైనా ఉంది గుర్తు కష్టందే ఇరవై నాలుగు గంటలు చెవికి ఈడు ఈడొచ్చిన పిల్లల్ని ఇంట్లో ఉంచుకోవడం ఎంత కష్టమో నాకు తెలుసు కష్టమే ఉంది వాళ్ళే వాళ్ళ ప్రేమిస్తారా ప్రేమించిన వాళ్ళని పెళ్లి చేసుకుంటారు మీదంతా మరీ విద్దూరం అండి అవునవును ప్రేమించడం తప్పు ప్రేమించిన వాళ్ళని పెళ్లి చేసుకోవడం అంతకన్నా తప్పు పెద్ద వాళ్ళు వెళ్ళాలి ఆ ప్రేమ పురుస్తాపు పెట్టాలి వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న వాళ్ళని తల్లి తగివేయాలి వీళ్ళు సెలెక్ట్ చేసుకున్నప్పుడు వాళ్ళు ముందు పెట్టాలి చెప్పడానికే తందాక వస్తే గాని తెలియదు లెండి ఓహో ఇంతకు పెద్ద అమ్మాయికి ఎక్కడైనా సంబంధం చూసారా చెప్తాం ఎక్కడా చెప్పనా చెప్పండి మన విశ్వరం లేరు వాళ్ళ అబ్బాయి అబ్బాయిని మీరు చూశారుగా వాయిస్ ఫస్ట్ కాకుంటే కాస్త స్కూల్ లూస్ ఓహో అందుకే మీకు ఇదిగో ఎన్ని లోపాలున్నా ఆస్తు ఉంటే చాలు అన్ని కొట్టుకుపోతాయి ఇంతకు వాళ్ళు ఏమన్నారు వాళ్ళు ఏమంటారు సచ్చిపోయిన లక్ష్మీపతి గారు నా కాళ్ళు పట్టుకొని ఒరే బాబు బాబు నా మనవడికి ఒక పెళ్ళాన్ని అన్నారు అక్కడ సరే అన్నాను ఇక్కడ కన్నాను ఇప్పుడు వాళ్ళు కాదంటారా అంటే మనం ఊరుకుంటామా మీ కోతలకు ఏమచ్చండి కోతలు గారు వైపు ఇచ్చి వాళ్ళ ఒప్పించా పెళ్లి చూపులకు రప్పిస్తున్నా సరేనా నిజం ఆ పార్వతి ఫారోతి ఫారోతి బై దేంద్ర దండורה వేయడానికి ఏ ఆడవాడిరా తండ్రీ తండ్రి తో ఎక్కే గారు ఇంతసేపు ఉన్నారు టిక్కు సంకరం గారు కబుర్లంటే తప్పగా చెప్తారా కబుర్లనే కాక కహలో మూరుకో చెప్పాలి నేనా కప్పు చెప్పాలి చెప్పు అబ్బా నన్ను విసిగించుకుని అసలు మనసు మనసులో లేదు నన్ను విని ఏ అక్కడే వదిలేసి వచ్చావా పోనీ ఆయన మనసునే తెచ్చుకోలేకపోయావా ఇందు కొట్టారంటేనా కొడతావా కొట్టు ఎక్కడ పళ్ళావో అమ్మతో నించి చెప్పావే చూడవే అమ్మాందుకులేమిటే ఇందు అది కాదమ్మా అక్కయ్యేమో వడ్డిదేనమ్మా నిజం అమ్మా నన్నేమో రెండు జట్లమాయి ఈ అగతాలు చేస్తుంది నన్ను చీపు చుట్టమ్మా అప్పపా ఏమిటమ్మా నువ్వు కూడాను ఇంకే నా రెండు జట్లు నీకు ఇచ్చేస్తాను నీ చీపు జుట్టు నాకు ఆహా రేపు పెళ్ళి అయిన తర్వాత మోగుళ్ళను కూడా మార్చుకుంటున్నాను సరే కానీ పెట్టి పడుకోండి రెండు జట్లు అమ్మాయి నీకు చీపు ఇస్తాను మన కలిసి ఇల్లంతా అల్లరి కదే ఆ అందుకని మన ఇద్దరిని వేరు చేస్తున్నారు వేరు చేంతవా నీకు పెళ్లి చేసిన నత్తవారంట నన్ను పుట్టినతో ఎంచేస్తారట పెళ్ళ విశ్వనాథ్ గారు అబ్బాయికి నీకు పెళ్ళట ఇందాక అమ్మ నన్ను మాట్లాడుకుంటుంటే అంతా విన్నాను నిజమా ఇందు పెళ్లి ఇది దానికంతా ప్రధానం ఇప్పుడు తప్పట వేస్తే బ్రతికినంతకాలం బాధపడాలి నిజమే కానీ ముందు నేను మా ఊరి పోయి రావాలి గారు వచ్చేదాకా రేపు మాకు పెళ్లి సొప్పులకు ఏమైనా మా తాత కర్చు చెప్పకుండా నేనే పని చేయాలి నాకున్నాడు ఆయన ఒక్క ఆ ఒక్కడిని నేను నిర్లక్ష్యం చే ఆయనకు ఆ వయసు ఈ వయసులో ఆయన మనసు కష్టపెట్టం నాకు ఆయనకు వయసు అయిపోయింది ఉన్న వయసు అంతా మనకి ముందే ఉంది ఆయన కోసం మనం బ్రతుకు పాడు కావాలా పార్వతి నాకు తెలి చెప్పి చేస్తానంటున్నా ఆ జ్ఞానం నాకు లేకపోయింది క్షమించండి పారు పారు నువ్వు నన్ను సరిగ్గా అర్థం చేసుకోలేదు పారు అర్థమైంది సాధైన ఏది సాధ్యం కాదు పారు పారు కట్ చేస్తాం Ah, tak ก็โห่ทําอะไรกันดิมา ya ఎవరు శంకరా అవును తాతయ్య ఆ భ్రష్టుడా ఈ చుట్టేమికి ఈ వేషమేమికి ముఖాన్ని కొట్టేది ఈ వెట ముఖం చూపించడానికి పొద్దున్న వచ్చావరా అది కాదు తాతయ్య బస్తీలో ఇలా ఉండకపోతే ఏం కురుతున్నాయి ఈ వెట వేషం వేయకపోతే చదువు రాలెంటున్నాయి రే నిన్ను ఏమేమో అనుకున్నాను రా డగులు బాగా అయిపోయావు అది కాతయ్య పట్టాభిరామయ్య గారే ఇలా పెట్టుకోమన్నారు తాటి చెట్టు చెట్ ఎందుకెక్కేవరంటే తూడమేత కంటావా ఎట్లా ఉంటే ఆయనకేమరా నువ్వేమైనా ఆయన కూతుర్ని పెండాడబోతున్నావే అదే తాతయ్య ఏమీ లేదు తాతయ్య వా నేను ఏమన్నావురా పెద్ద తలకాయ నేను ఉన్నాను నాతో మాట మాత్రమైనా చెప్పకుండా ఇన్ని ఏర్పాట్లు చేస్తాడా లేదు వారికి విషయం తెలియని తెలియదు ఓరే అయోగ్యుడా అన్నం పెట్టిన చోటే కన్యాభరణం తలపెట్టేవరా బుద్ధిగా చదువు కొమ్ముని పంపిస్తే ఈ వెదో బుద్ధిలో చదువు లేకపోగా ఈ సన్నాస్ పేరెందుకు గానే ఇంటికి తాతయ్య నేను చెప్పేది కొంచెం విను ఇదే కదక్టర్ నువ్వు చెప్పేది ఆ అమ్మాయిని పెళ్ళాడక తప్పనంతా ఉంటేగా అవును తాతయ్య పెళ్ళాడతానని మాటిచ్చాను ఇక నా మాట ఎందుకురా నీకు పో పోరా తాతయ్య పో తాతయ్య పోరా తాతయ్య బయట తర్వాత మాట్లాడతా సరే నా కర్మ ఎలా ఉంటాను ఇన్నేళ్లుగా నా మాట లేకుండా ఏ పని చేసేవాడివి కావు ఇప్పుడు నా మాటే కాదంటున్నాది ఇది నీకు ఏ దయ్యం ప్రేరేపించిందిరా దయ్యం కలుగుతుంది అనక దనక కనక మనస్సు నిగ్రహించుకుంటే ఆత్మశక్తి వృత్తి అవుతుందని నువ్వే చెప్పావు అలా ఆత్మశక్తి కలవాడు ఏ పని చేసినా సై అది దైవ ప్రేరణ అని అనుకోవాలి ఈ విషయం నేను బాగా ఆలోచించాను నా అంతరాత్మ పార్వతిని పెళ్లి చేసుకోమంటుంది అది దైవ ప్రేరణే అనుకుంటుంది కాదురా ఇది దేవి ప్రేరణ ఆవిడ ఎవ్వరు నీకు మత్తు జల్లి మాయ చేసి మాట తీసుకుంది తాతయ్య నీకు తాతయ్య లేడు నాకు మనవుడు లేడు పోరా పోసారిగా చెప్తున్నాను మీ మాట నా మాట ఏదో ఒకటే నెక్కాలి బాగా ఆలోచించండి